ఒక మనిషి చనిపోయిన తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత ఆత్మ మళ్ళీ తిరిగి ఇంటికి వస్తుంది. ఎందుకు వస్తుందో తెలుసా? గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోగానే యమభటులు వచ్చి ఆత్మని తీసుకొని యమలోకానికి తీసుకువెళ్ళి అతను చేసినటువంటి కర్మలన్నీ కూడా చూపిస్తారు. మళ్ళీ తిరిగి ఆత్మని తీసుకొచ్చి ఇంటి దగ్గర వదిలిపెడతారు. ఆ ఆత్మ పదకొండు రోజుల వరకు కూడా ఇంటి కుటుంబ సభ్యుల మధ్యనే తిరుగుతూ ఉంటుంది, గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. కానీ ఆత్మ ఘోష ఎవ్వరికీ వినిపించదు. ఆ ఆత్మ మళ్ళీ శరీరంలోకి ప్రవేశించడానికి ఎంతో ప్రయత్నిస్తుంది. ఎంత ప్రయత్నించినా కానీ ఆ శరీరంలోకి ఆత్మ వెళ్ళలేదు. ఇక పదకొండు పన్నెండవ రోజు పిండం పెడతారు. పదమూడవ రోజు ఆత్మ మళ్ళీ తిరిగి యమలోకానికి ప్రయాణం సాగిస్తుంది. ఈ ప్రయాణం ఒక సంవత్సరం కాలం పడుతుంది. పదకొండవ రోజు పన్నెండవ రోజు పెట్టేటటువంటి పిండం ఈ సంవత్సరం కాలం ఆత్మకి ఆహారంగా పనిచేస్తుంది. ఎవరైతే చనిపోయిన వ్యక్తికి పిండం పెట్టారో ఆ ఆత్మని యమదూతలు బలవంతంగా లాక్కొని వెళ్తారు. కాబట్టి చనిపోయిన తర్వాత వాళ్ళకు చేయాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా శాంతియుతంగా శాస్త్ర ప్రకారం జరిపించండి. గరుడ పురాణంలో ఉన్నటువంటి విషయాన్ని మీలో ఎంతమంది ఏకీభవిస్తారో వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.